హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. నేను చేసే లంచ్ రెసిపీస్ రుచిగా బాగా రావడానికి నేను ఎలా చేస్తాను ఏంటి అనేది మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి నా టెర్రస్ గార్డెన్లో వంకాయలు తెంపానండి. సారకల వంకాయలు అంటారు కదా, ఆల్రెడీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ తెంపాను. ఇవాళ ఏంటంటే కొన్ని పెద్ద సైజు వచ్చేంత వరకు అలాగే వదిలేసాను అనమాట. కొన్ని మీడియం సైజు ఉన్నాయి, కొన్ని లావుగా పెద్దగా అయ్యేంత వరకు అలా వదిలేసాను. టూ కేజెస్ పైనే వంకాయలు వచ్చాయండి. నేనే ఈ రెసిపీ కోసం కొన్ని వంకాయలను అలా వదిలేసాను. మరి చిన్నగా ఉన్న వంకాయలను తెంపలేదండి. ఇది నా టెర్రస్ మినీ గార్డెన్ అనమాట. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి వంకాయలు తెంపుకొచ్చేసాను. బుట్ట నిండా భలే వచ్చాయండి. మనం పండించుకొని మనం తింటే ఆ తృప్తే వేరు కదండి. ముందుగా వచ్చేసి టమాటా పప్పు. నేను చేసే టమాటా పప్పు రుచిగా రావాలి అంటే ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఊరి పప్పు అండి. చిన్నమ్మ దగ్గర నుంచి తీసుకొచ్చాను, పండించిన పప్పు అనమాట. కాస్త వేయిస్తే టేస్ట్ అనేది బాగా ఉంటుందని వేయించి చల్లారాక కడుక్కుంటానన్నమాట పప్పును. దాంట్లోకి ఒక నాలుగు టమాటాలు అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా చేసుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుంది. చాలామందికి తెలిసిన విషయమే అండి, తెలియని వారి కోసం చెప్తున్నాను. అలాగే వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, వన్ టీ స్పూన్ ఆయిల్, అలాగే సరిపడిన వాటర్ వేసి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇది ఇంటి పప్పు కాబట్టి కాస్త ఎక్కువే టైం పడుతుందండి పప్పు ఉడకడానికి. ఈలోపు బియ్యం కూడా నానబెట్టేసాను అనమాట. ఒక పది నిమిషాలు నానిన తర్వాత నేను రైస్ పెడతానమాట. ఇదిగోండి నేను చాపింగ్ బోర్డు ఆర్డర్ చేశానండి. ఈ మధ్యన ఎక్కువగా చూపిస్తున్నారు కదా స్టెయిన్లెస్ స్టీల్ చాపింగ్ బోర్డు. అయితే ఈ వుడ్ చాపింగ్ బోర్డులు ఇంతకుముందు ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ నేను అంతకుముందు వాడేదాన్ని. ఒక కనీసం ఒక టూ త్రీ ఇయర్స్ అన్న వచ్చేవి. ఈ మధ్య ఎంత మంచి వుడ్ చాపింగ్ బోర్డు తీసుకొచ్చినా కానీ సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ తెచ్చినా కానీ పెట్టి తెచ్చినా కానీ అసలు సిక్స్ మంత్స్ కంటే ఎక్కువ రావట్లేదు, అలా ఇరిగిపోతున్నాయి. ఎందుకో నాకు అర్థం అవ్వలేదు. ఈ మధ్యన బాగా చూపిస్తున్నారు కదా అని నేను ఇంకా చూద్దాంలే అని కొంచెం డౌట్ఫుల్గానే మనకు సెట్ అవుతుందా కాదా అని ఇంకా చూద్దాం, బాగోలేకపోతే రిటర్న్ ఇద్దామని నేను ఈ stainless steel chopping board order చేశాను. ఇది వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ పడింది.
కాకపోతే నేను పెద్దగా ఉందేమో అని అనుకున్నాను, మరీ అంత పెద్దగా ఏం లేదు. ఇదిగోండి ఇలా ఉందనమాట. బాగుంది క్వాలిటీ మాత్రం. అయితే ఇక్కడ వచ్చేసి ఎడ్జెస్ ఇలా ఉన్నాయి కదా, నా కిచెన్ ప్లాట్ఫామ్కి ఎడ్జెస్ ఇలా ఉన్నాయన్నమాట. వీడియోలో వేరే విధంగా చూపిస్తున్నారు కదా, ఈ ఎడ్జెస్ ఉండడం వల్ల నా కిచెన్కు సెట్ అవ్వదేమో అన్న డౌట్తోనే నేను ఆర్డర్ చేశాను. ఒకవేళ సెట్ కాకపోతే రిటర్న్ ఇద్దాంలే అని అనుకున్నాను. చూపిస్తున్నాను కదా, ఇలా క్రాస్గా వస్తుంది. ఇలా క్రాస్గా ఉన్నప్పుడు మనం ఏంటంటే కూరగాయలు కట్ చేసుకోవడానికి రాదు. కానీ ఇలా మలిపి పెడితే, టర్న్ చేసి పెట్టుకుంటే ఓకే, వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకోవడానికి వస్తుంది. ఓకే, సెట్ అవుతుంది అని అనిపించింది అనమాట. ఈ చాపింగ్ బోర్డ్ వచ్చేసి forty one into twenty nine centimetres అండి. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి పప్పు పెట్టేశాను. ఇప్పుడు ఇంకా వంకాయలు కూడా కడిగేసుకుందాం. వంకాయలు వచ్చేసి మనం తెంపిన వంకాయలలో పెద్ద సైజు వంకాయలు మాత్రమే ఇక్కడ తీసుకుంటున్నాను. వంకాయలు బాగా పెద్దగా ఉన్నాయి కానీ సీడ్స్ అంతగా ఏమీ లేవండి, లేతగా చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఇంతకుముందు కూడా మీతో షేర్ చేశాను కదండి వంకాయలు ఎలా వస్తున్నాయి ఏంటి అనేది. ఇంకా పాలకూర కూడా వచ్చింది, తెంపాలి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ రైస్ నానిపోయింది కాబట్టి రైస్ కూడా పెట్టేస్తున్నాను. ఈలోపు వంకాయలు కట్ చేసుకుందాం. వాటర్లో కాస్త ఉప్పు వేసి పెద్ద సైజు వంకాయలు తీసుకొని ఇలా రౌండ్గా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. ఈ రెసిపీ ఫిష్కు ఏమాత్రం తగ్గిపోదండి. ఫిష్ తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే ఆసమ్ అండి, సూపర్గా ఉంటుంది. పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుంది. మా పిల్లలైతే అసలు రెండు పూటలా ఇదే నంజుకొని తిన్నారనమాట పప్పులోకి. చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి నంజుకొని తినొచ్చు, అలాగే బ్రెడ్ పై శా పెట్టుకొని శాండ్విచ్లా కూడా తినొచ్చు. నేను తీసుకున్న అన్ని వంకాయల్ని స్లైసెస్గా కట్ చేశాను. మరీ స్లైసెస్గా సన్నం అవసరం లేదండి, కాస్త మందంగానే కట్ చేసుకొని వాటర్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు టూ టీ స్పూన్స్ కారం పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు, టూ టీ స్పూన్స్ ధనియాల పొడి, అలాగే వన్ టీ స్పూన్ నూనె వేసి ఒకసారి బాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుని ఇదిగోండి ఇలా వచ్చేంత వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఒకవేళ ముక్కకు బాగా పట్టట్లేదు అని అనుకుంటే కాస్త నీళ్లు వేసుకోవచ్చు. ఒకవేళ మరీ పలచగా అయిందనుకోండి కాస్త కారం, ఉప్పు, ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. మనం సేమ్ ఫిష్కు మసాలా ఎలా పట్టిస్తాం అలా అనమాట. దీంట్లో కావాలంటే జీలకర్ర మెంతం పొడి వేసుకోవచ్చు, లేకపోతే గరం మసాలా పొడి కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. కాకపోతే సింపుల్గా ఇలా చేసుకుంటేనే టేస్ట్ అనేది అదిరిపోతుందండి. ఇదిగోండి ఇలా అన్నీ కలిపేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని హీటెక్కిన తర్వాత ఇదిగోండి ఇలా పెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువ టైం అస్సలు పట్టదు.
చాలా తక్కువ టైంలో టేస్టీ టేస్టీగా ఇలా చేసుకుంటే సరిపోతుంది. స్లైసెస్ని పెనం మీద పెట్టుకొని ఇలా మూత పెట్టి వన్ మినిట్ ఫ్రై అయ్యాక మూత తీసి టర్న్ చేసి మళ్ళీ వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. టూ మినిట్స్లో tasty tasty brinjal slices ready అండి. అసలు ఒక్కసారి చేసుకొని తినండి, భలే ఉంటాయి, మీకే నచ్చుతాయి అన్నమాట. పిల్లలైతే ఇంకా చెప్పే అవసరం లేదు, చాలా చాలా ఇష్టపడి తింటారు. మా ఇంట్లో హండ్రెడ్కు హండ్రెడ్ మార్క్స్ అనమాట, అంత టేస్టీగా ఉన్నాయి. ఫిష్ తిన్న ఫీలింగ్ ఉంటుందన్నమాట. చాలా చాలా బాగుంటాయండి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకోవడమే. ఒకవేళ ఫ్రై అవ్వలేదు అనేది ఎలా తెలుసుకోవాలంటే కొద్దిగా మధ్యలో ప్రెస్ చేస్తే సరిపోతుందండి, ఉడికిందా లేదా అనేది తెలిసిపోతుంది. కాకపోతే స్లైసెస్ కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి, మాడిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టాలి, ఇది మాత్రం గుర్తుంచుకోవాలండి. ఇదిగోండి, ఇలా అన్నీ ఇలా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ కూడా ఇదిగోండి సేమ్ కొద్దిగా ఆయిల్ వేసి సేమ్ ప్రాసెస్లో చేసుకుంటే సరిపోతుంది. అన్నీ నేను ఇలా వేయించుకున్నాను అనమాట. టమాటా పప్పు పప్పు ఉడికించాం కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే దంచిన వెల్లుల్లి ఒక ఐదు, కరివేపాకు ఇవన్నీ వేసి కాస్త వేగాక కొద్దిగా ఇంగువ వేసి ఒక్కసారి అలా కలిపేసి పప్పులో కలుపుకొని తినేస్తే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది టమాటా పప్పు. నేను ఎలా చేస్తానో చూసారు కదండి టమాటా పప్పు. మీరు ఎలా చేస్తారు? మీరు ఇలాగే చేస్తారా లేకపోతే ఇంకోలా చేస్తారా అనేది కామెంట్లో చెప్పండి. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. సాంబార్లోకి, రసంలోకి, టమాటా పప్పులోకి, తీయపప్పులోకి, అన్నింటిలోకి ఈ బ్రింజాల్ స్లైసెస్ సూపర్గా ఉంటాయండి నంజుకొని తింటే.
నేను మీతో షేర్ చేసిన.
ఈ రెసిపీస్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఈ రెసిపీస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కసారి చేసుకొని చూడండి, మీకే నచ్చుతుంది, అంత బాగా ఉంటాయన్నమాట. ఇదిగోండి, మెత్తగా దూదిలాగా భలే ఉంటుందన్నమాట బ్రింజాల్ స్లైసెస్. ఇది అండి ఇవాల్టి రెసిపీస్. ఇంకొక మంచి రెసిపీతో మీ ముందు ఉంటాను. ఇదిగోండి, ఇలా తింటే సూపర్గా ఉంటుంది. చేసుకొని తినేసేయండి. నేనైతే లంచ్ చేసేస్తున్నాను. Thank you for watching.